అంతకు మించి పెడితే కనుక నవ్వుతారు.
హ్మ్.
ఎందుకంటే క్రిందటిసారి 600 పెట్టి ఏమి లేనటువంటి దానికంటే 6 పెట్టుకుని ముందుకెళ్ళడం బెటర్. jagan 9 పెట్టి ముందుకెళ్ళాడు కాబట్టి వీళ్ళు 6 పెట్టి ముందుకు వస్తున్నారు అంతే.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇంకా చెప్పడానికి ఏముందని ప్రాక్టికల్గా ఇప్పుడు ప్రభుత్వం పాలన బాగాలేదు, jagan రాక్షసుడు, సైకో, jagan వాళ్ళ చెల్లిని వదిలేశాడు, తల్లిని వదిలేశాడు, కాబట్టి మాకు ఓటేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అడిగే కాన్సెప్ట్ అంతా ఏంటంటే jaganకి పరిపాలన చేత కాదు కాబట్టి మాకు ఓటేయండి, jagan వస్తే పరిశ్రమలు వెళ్ళిపోయినాయి మాకు ఓటేయండి, jagan వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధిలో 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి మాకు ఓటేయండి, ఇయే చెప్తారు.
హ్మ్. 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 అవును.
ఇంకోటి ఏమని చెప్తారు ఇంకెంతకు మించి చెప్పడానికి ఏముందని టాపిక్?
హ్మ్. హ్మ్. పదే పదే మద్యపాన నిషేధాన్ని టచ్ చేస్తున్నారు. మొన్న వైజాగ్‌లో కూడా ఆయన మన లోకేష్ గారు మాట్లాడారు. వీళ్ళొస్తే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పట్లేదు, అలాగని ఇంకా రేట్లు తగ్గిస్తాం, బ్రాండెడ్ మందిస్తాం అంటున్నారు. అలాంటప్పుడు మద్యపాన నిషేధం అనే అంశం ఎత్తడం అనేది వాళ్ళ పరువు వాళ్ళు తీసుకుంటున్నట్టు కాదా?
ఇప్పుడు పబ్లిక్ అంత డీప్గా ఆలోచిస్తుంటే ఈ పిచ్చంత ఎందుకు ఉంటుంది? పబ్లిక్ ఈవెన్ సోషల్ మీడియా ద్వారానన్నా క్వశ్చన్ చేసేవాడు ఎవడు?
హ్మ్.
ఇవాళ మందు తాగడం, ఇప్పుడు నాకైతే మందు ఈ రోజు వరకు తాగలేదు నేను.
హ్మ్.
మందు తాగడం అనేటువంటి దాన్ని నేను ఒక వ్యసనంగానే చూస్తాను తప్పించి అదేదో ప్రేమగా లేకపోతే అదొక కిక్గా చూడను నేను.
అది వ్యసనమే. మందు, సిగరెట్ వ్యసనమే కదా!
అది ఆ వ్యసనాన్ని సమర్థించే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది ఇవాళ.
కాదని ఎవరు హ్మ్.
వీళ్ళు దాన్ని వాళ్ళ ఆపగలను అనేటువంటి నమ్మకం jaganకి పోబట్టినే మద్య నిషేధం పక్కన పెట్టేశాడు. సజ్జల లాంటి వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు దాని మీద.
హ్మ్. అదే.